Positive person and negative person ఇద్దరు వ్యక్తులు మనలో ఉంటారని మీరు చెప్పారు సార్. రైట్, అయితే నెగటివ్ పర్సన్ పని చేయకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి?
మనిషి పెరిగేటప్పుడు యుక్త వయసు నుండి బాల్యం నుండి యుక్త వయసు, యుక్త వయసు నుండి మధ్య వయసు పెరిగేటప్పుడు తను ఎంతోమంది నెగిటివ్ మనుషులు చూస్తూ నెగిటివ్ వాళ్ళ సందర్భాల్లో పెరుగుతుంటాడు. మనం ఏం చేయగలమంటే మన చుట్టూ ఉండేటువంటి వాతావరణం చాలా ముఖ్యం. మన చుట్టూ ఉన్న మనుషులు ఎవరు, ఫ్రెండ్స్, రిలేటివ్స్, బెస్ట్ ఎప్పుడు ఎవరితో ఉంటాను, వాళ్ళ పేర్లని రాయాలి. వాళ్ళన్నీ రాసి ఆ పేర్లు రాయడం మొదటి స్టెప్ అనుకోండి. రెండవ స్టెప్ ఏంటంటే అందులో నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు, ఎప్పుడూ నెగిటివ్గా నన్ను ప్రోత్సహించేవాళ్ళు, అంటే నేను నెగిటివ్నే నాలో తెచ్చేవాళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లన్నీ అండర్లైన్ చేయండి లేదా టిక్ చేయండి. ఇది స్టెప్ నెంబర్ టూ అనుకోండి. థర్డ్ స్టెప్ ఏంటంటే ఆ నేమ్స్ అన్నిటినీ కూడా నా లైఫ్లో ఈ రోజు నుండి ఉండకూడదు డిలీట్ చేసేయండి. డిలీట్ చేసేసి ఇక మీదట వాళ్ళు ఏమైనా అన్నా కూడా వాళ్ళ నా వాళ్ళ దగ్గర వాళ్ళకి దగ్గరగా ఉండకపోవడం మంచిది, డిలీట్ చేసేసాం కాబట్టి. కానీ కొన్ని సందర్భాల్లో నా తమ్ముడో లేకపోతే అన్ననో అక్కో చెల్లె వచ్చారనుకోండి ఆ లిస్ట్లో, వాళ్ళు నేను డిలీట్ చేయలేను కదా. అప్పుడు వాళ్ళు అంటారు నువ్వు దేనికి పనికి రావరా అన్నారు వాళ్ళు. అదో నెగిటివ్ డైలాగ్. నేనేం చేస్తాను, నేనే అంత అందరికీ పనికొచ్చేవాడిని అని దాని డైలాగ్ మార్చండి, రివర్స్గా పెట్టుకోండి దాన్ని. అంటే వాళ్ళు ఏం నెగిటివ్ మాట్లాడినా మీ చెవుకు వచ్చేసరికి అది పాజిటివ్గా మారి మీలో ఎంటర్ కావాలి, అలా ప్రిపేర్ కండి. సో ఇలాంటి స్టెప్స్ ఫాలో కావడం వల్ల చుట్టూ ఎంత నెగిటివ్ వాతావరణంలో మనం అఫెక్ట్ కాం దానివల్ల. అదనమాట.
రైట్ రైట్ ఇంకో స్టూడెంట్ డౌట్ కూడా కనుక్కుందాం.
Good morning sir. Sir నేను పాజిటివ్గా ఉండాలనుకుంటున్నాను, కానీ నేను ఉండలేకపోతున్నాను. నాకు ఎక్కువ నెగటివ్ థాట్సే వస్తున్నాయి, ఎందుకు అలా?
It's a good question. చాలామంది సమస్య ఇది, మీరు ఒక్కరే కాదు, చాలామంది మేము పాజిటివ్గా ఉండాలనుకుంటాము కానీ ఉండలేకపోతున్నామని నెగిటివ్ థాట్స్ వస్తాయని. ఇక్కడ ఎమోషనల్ వీక్నెస్ అని చెప్పొచ్చు. ఒక ఎగ్జాంపుల్, ఒక ఫాదర్ లేదా మదర్ వాళ్ళ అమ్మాయి ఫైవ్ ఓ క్లాక్ నుండి కాలేజీ నుండి డైలీ వస్తుంది. ఇవాళ ఫైవ్ టెన్ అయినా రాలేదు, ఫైవ్ ట్వంటీ అయినా రాలేదు, ఫైవ్ థర్టీ అయింది. పేరెంట్స్ ఏం చేస్తారు, వాళ్ళు పాజిటివ్గా ఉండాలనుకుంటారు కానీ వాళ్ళ అమ్మాయి ఇంకా రాలేదు. అప్పుడు నెగిటివ్ థాట్సే వస్తాయి, ఏమైనా అయిందేమో, ఎక్కడ కింద పడిపోయిందేమో, యాక్సిడెంట్ అయిందేమో, రకరకాల నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. ఎందుకు? అక్కడ ఎమోషనల్ బాండ్ ఉంది. ఆ ఎమోషనల్ బాండ్ వల్ల ఒక భయం ఏర్పడి ఆ భయం నుండి వాళ్ళకి నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి. మీరేం చేయాలి, ప్రతి యాక్టివిటీలో అటాచ్మెంట్ ఉన్నట్టుగా డిటాచ్మెంట్ పెట్టుకోండి. ఉద్యోగానికి వెళ్తున్నాను, చాలా ముఖ్యం ఉద్యోగం ఇది కాబట్టి ఆ ఎంతో ఎక్కువ ముఖ్యం అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా భయం పెరుగుతుంది, రాకపోతే ఏమవుతుంది అనేది. ఎందుకంటే అదే నెగిటివ్ థాట్. అప్పుడు ఏం చేయాలి, అటాచ్మెంట్ డిటాచ్మెంట్, రాకపోతే ఇంకో ఉద్యోగం.
అంటే మీరు దాన్ని ఎలా తీసుకోవాలంటే, రాకపోతే ఇంకో ఉద్యోగం అంటే దీన్ని రెక్లెస్నెస్ అదే కేర్లెస్నెస్ అని కాకుండా ధైర్యాన్ని తెచ్చుకోవడానికి, కరేజ్ నింపుకోవడానికి. ఆ కరేజ్ మీలో ఉందనుకోండి, డిటాచ్మెంట్ కానీ కరేజ్ కానీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నెగిటివ్ ఆలోచన రావడానికి అవకాశం తక్కువ ఉంటాయి. ఇంకా అంతకంటే ముఖ్యమైనది ఏంటి మీరు గమనించాల్సింది, నెగిటివ్ మ్యాన్ని ఫస్ట్ లేకుండా చేయాలి. నెగిటివ్ మ్యాన్, నెగిటివ్ తలిస్మాన్ అన్న ఇందాక, ఆ నెగిటివ్ యంత్రం కానీ తంత్రం అది లేకుండా చేస్తేనా ఎట్టి పరిస్థితుల్లో మనకి ఆ థాట్స్ రావు. ఒక పిల్లవాడు గోడెక్కి నడుస్తూ ఉంటాడు. ఆడు గోడ మీద ఎక్కి నడుస్తూ ఉంటే, పెద్దవాడు గోడ ఎక్కి నడుస్తూ ఉంటే పడిపోకూడదు పడిపోకూడదు జాగ్రత్తగా నడచాలా అని అనుకుంటూ నడుస్తాడు. అదే ఒక చిన్న పిల్లవాడు ఎవరు ఎక్కమని చెప్పలే, పెద్దవాడు ఎందుకు గోడ ఎక్కాడు, ఏదో అవసరం కొద్దీ ఆయన గోడ ఎక్కాడు. కానీ చిన్నపిల్లలు అవసరం కాదు, ఆడుకుంటూ గోడ ఎక్కుతారు. గోడ ఎక్కిన తర్వాత పరిగెత్తుతుంటాడు గోడ మీద, కింద పడిపోతానేమో ఒక ఆలోచనకు రాదు వాడికి. కాబట్టి వాడు అంత ఫ్రీగా ఉంటాడు. మనం పెరిగే కొద్దీ మనతో పాటు ఏం పెరిగాయి, నెగిటివ్ ఆలోచనలు. ఇది ప్రకృతి ప్రకారం పంట వేస్తే పంటతో పాటు కలుపు మొక్కలు పెరుగుతూ ఉంటాయి. దాన్ని ఐడెంటిఫై చేసి మనం రూట్ అవుట్ చేయాలి. అది రూట్ అవుట్ చేయరు. ఆ రూట్ అవుట్ చేయకపోవడం వల్ల నెగిటివ్ యాటిట్యూడ్ బాగా పెరిగిపోయి ఉంటుంది.
సార్,
మీరు ఏం చేయగలరంటే దాన్ని, సో ఈ ఫస్ట్ నెగిటివ్ మ్యాన్ కిల్ చేసేయాలి.
నెగటివ్ పర్సన్ని కిల్ చేసి పాజిటివ్ పర్సన్ని మాత్రమే పెంపొందించుకోవాలంటే ఏం చేయాలి? ఒకసారి చిన్న conclusion.
Conclusion very good. ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టుగా ఒక పంట వేసిన, ఒక పంటలో మొక్కలు పెరిగేటప్పుడు దాంతోపాటు ఈ కలుపు మొక్కలు పెరుగుతాయి. అది జనరల్గా జరుగుతుంది. మనము ఏ ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నా, ఎంత బాగుంటున్నా కానీ నెగిటివ్ ఎక్కడి నుండో ఒక పక్క మన లాగుతూ ఉంటుంది, మన మనసులోకి వస్తుంది. అది వచ్చినా కూడా మనం ఫేస్ చేసి దాన్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకునేటువంటి పర్సనాలిటీ మనం ఫస్ట్ తెచ్చుకోవాలి. ఆ పర్సనాలిటీ కావాలంటే డైలీ మనం కొన్ని ఎక్సర్సైజ్ చేయాలి, mental exercises. The best exercise ఉదయం లేస్తేనే మన గోల్స్ అని పెట్టుకొని బాగా లౌడ్గా గట్టిగా ఇవన్నీ సాధిస్తున్నాను, ఇవన్నీ నాకు వస్తున్నాయి అని గట్టిగా చదువు తెగిన అది చదువుతూ చెప్తూ చెప్తూ ఉంటే కొద్ది కాలానికి నెగిటివ్ ఆలోచన వచ్చినా కూడా అవి అట్లా లైట్గా తీసుకుంటాను, వదిలేస్తాను నేను. కాబట్టి daily exercising the mind in a positive manner, అది చేయడం వల్ల నాకు ఎప్పుడు ముందర పాజిటివ్ ఫోర్ మ్యానే ఉంటాడు. ఆ పాజిటివ్ మ్యానే ఉండడం వల్ల life will be hundred percent positive.
Right,
So ఈ ప్రపంచంలో ఎవడో కూడా పాజిటివ్గా లేకుండా సక్సెస్ తెచ్చుకున్నారని చెప్పలేము, అలా ఎవరు లేరనమాట.
okay okay sir, thank you very much Valmiki గారు, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ చెప్పినందుకు thank you very much. Thanks friends షోలో జాయిన్ అయినందుకు.